ఈరోజు మీ కొరకు నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈరోజు సజీవంగా నీ సన్నిధిలో నిలిచి ప్రార్థిస్తున్నాము అనంటే, నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నాము అనంటే, నీవు మా యెడల చూపిన కృప, మమ్మల్ని ప్రేమించి ఆదరించిన తండ్రి నీకు స్తోత్రములు. ఈ రోజంతటిలో మా పనులలో, ప్రయాణాలలో అయ్యా మరి మాకు ఏది అవసరమో అది మమ్మ మాకు అందించి ప్రభువా ఆహారం ఇచ్చి మమ్మల్ని పోషించావు. ఏమిచ్చినా కూడా ప్రభువా నీ రుణం మేము తీర్చుకోలేం. ఈ రోజంతటిలో అయా ఏదో ఒక మాటల ద్వారా, మా చూపుల ద్వారా, మా నడవడిక ద్వారా అయా మరి ఏ రూపమునైనా నీ మనస్సును మేము గాయపరిచి ఉంటే, నీ నామమునకు అవమానకరముగా మా జీవితాలు ఉంటే దయతో మమ్మల్ని మన్నించమని అడుగుతూ ఉన్నాం. ప్రభువా, నీ సన్నిధిలో హృదయపూర్వకంగా మేము ఒప్పుకొని విడిచిపెడుతున్నామయ్యా, సహాయము దయచేయండి అయా. ఇదిగో మా యొక్క హృదయాలను నీ పరిశుద్ధమైన రక్తముతో కడిగి పరిశుద్ధపరచమని అడుగుతూ ఉన్నాం. మాలో ఉన్న ప్రతి పాపమును తొలగించమని అడుగుతూ ఉన్నాం. నీ వాక్యమును మాలో స్థిరపరచండి తండ్రి. అయ్యా ఈనాడు మేము ఎందుకు ఫలించలేకపోతున్నాము అనంటే, ఎందుకు నీ యొక్క ఆశీర్వాదాలు మేము పొందుకోలేకపోతున్నాము అనంటే నీ వాక్యం మాలో నిలిచి ఉండట్లేదు. నీ వాక్యమును చదివే ఆసక్తిని మాకు ఇవ్వండి అయ్యా. మరి ఈ యొక్క వాక్యమును బట్టి సాతాన్ని ఎదిరించే ఆ యొక్క జ్ఞానమును మాకు అందించమని అడుగుతూ ఉన్నాం. వాక్యమైన తండ్రి నీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించి అడుగుతున్నారు, అడుగు ప్రతి వానికి దయచేయండి ప్రభువా. అయ్యా ఎంతమంది బిడ్డలైతే హాస్పిటల్ బెడ్స్ మీద అనారోగ్యముతో ప్రభువా చావు బ్రతుకుల మధ్య కొంతమంది కొట్టుమిట్టాడుతూ ఐసీయూలో ఉన్నారు, ఇప్పుడే నీ యొక్క స్వస్థతను వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం. ఎంతమంది బిడ్డలైతే నీ యొక్క స్వస్థత కోసం అయా ఎదురు చూస్తున్నారో, కనిపెడుతున్నారో, అయా రాత్రింబవళ్ళు కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నారో, ఇప్పుడే వారికి ఒక గొప్ప స్వస్థత కార్యము జరిగించమని అడుగుతూ ఉన్నాం. విడుదల లేని వారికి విడుదల, ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి విడుదలను దయచేయండి. ఇంకా ప్రభా ఏ ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో అయా మరి గర్భఫల విషయం ఎంతోమంది బిడ్డలు అవమానంతో నాయన ఎంతగానో కృంగిపోతున్నారు. ఎదుటివారు మాట్లాడే మాటలకు, ఆ సూటిపోటి మాటలకు ప్రభా ఎంతగానో వారి యొక్క హృదయం గాయపడి ఎంతగానో బయటికి చెప్పుకోలేని విధముగా ప్రభా మరి వారు కృంగిపోతూ ఉన్నారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఈరోజు నీ బహుమానము పొందుకోవాలని ఎంతమంది బిడ్డలైతే ఆశపడుతున్నారో అడుగు ప్రతి వానికి ఇప్పుడే యేసు నామములో అయా వారి గర్భములు తెరువమని అడుగుతూ ఉన్నాం. నీవు చేసే దేవుడవు అయా, నీవు అందించే దేవుడవు. నీవు నీ బహుమానమును అందిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శించి, వారి యొక్క హృదయములను దర్శించి, వారి ప్రతి కోరిక, వారి యొక్క ప్రతి అక్కర వాక్యానుసారము నీ చిత్తములో ఉంటే జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.